మన న్యాయ వ్యవస్థకి నిజమైన పునాది న్యాయవాది. వంద మంది న్యాయమూర్తులు కూడా చేయలేని న్యాయాన్ని ఒక్క న్యాయవాది అనుకుంటే చేయగలడు.
ఆహా, ఎంత కమ్మటి వాసన! ఒరే, కలిసి భోంచేద్దామని చెప్పి అక్కడ నిలబడి ఏంట్రా ఆలోచిస్తున్నావు?
అది కాదురా, జడ్జిమెంట్ ఇచ్చాక వాళ్ళు ఎలా తీసుకుంటారు అని.
వాళ్ళు ఏమనుకుంటే మనకెందుకురా? మనకు సబ్మిట్ చేసిన ఎవిడెన్సెస్, క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన విట్నెసెస్, దాని ప్రకారమే కదా మనం జడ్జ్మెంట్ ఇస్తాం. ఒకవేళ నీ జడ్జ్మెంట్ నచ్చిందనుకో యాక్సెప్ట్ చేస్తారు, లేదా పై కోర్టుకెళ్ళి ఫైట్ చేసుకుంటారు. అది వదిలేసి వాళ్ళ పర్సనల్ లైఫ్ ఏమవుతుందా అని తెగ ఆలోచిస్తూ బాధపడిపోవడం as a judge it's not at all correct.
నువ్వు చెప్పుకోవాల్సింది ఇంకేమన్నా ఉందా?
సార్, మా ఫాదర్ మీద ప్రామిస్ చేసి చెప్తున్నా, ఇంటర్వ్యూకి వెళ్ళిన రోజే అదోలా చూశాడు.
లేదు.
త్రీ ఫోర్ టైమ్స్ ప్రైవేట్గా కలవమని ఫోర్స్ చేశాడు. చీకొట్టానని కోపం పెంచుకొని న్యూడ్గా ఫొటోస్ తీయించి మరీ భయపెట్టాలనుకున్నాడు.
అయ్యో లేదు లేదు సార్.
కేసు పెట్టడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులతో క్లాస్ పీకించి పంపించేశాడు. అట్లీస్ట్ కోర్టులోనైనా జస్టిస్ జరుగుతుందన్న హోప్తో డైరెక్ట్గా అప్లై చేసి మీ ముందు నిలబెట్టా. ఇంకా మీరే ఎలాగైనా.
అలాగే అలాగే చెప్పావు కదా, సేమ్ డైలాగ్ వెర్షన్. ఎవరో రైటర్ని పెట్టి రాయించుకున్నట్టున్నావు. ఆ నాలుగు లైన్లే బాగా ప్రాక్టీస్ చేసి వచ్చినట్టున్నావు. అయినా కోర్టుకు కావాల్సింది ఎవిడెన్సెస్, సాక్ష్యాలు. నీ ఎమోషనల్ యాక్టింగ్లు, ఫోర్స్డ్ ఏడుపు సీన్లు కాదు. Your honour, ఈ అమూల్య తన టాలెంట్ మొత్తం ప్రదర్శించి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందో మీకు ఆల్రెడీ ప్రూవ్ చేశాను. ఇలాంటి తప్పులు వేరే అమ్మాయి చేయకుండా సరైన తీర్పిచ్చి ఈవిడికి బుద్ధి చెప్పాలని కోర్టు వారిని కోరి ప్రార్థిస్తున్నా. That's all your honour.
సాక్ష్యాధారాలని పరిశీలించి చూడగా కుమారి అమూల్య చేసిన ఆరోపణలన్నీ నిరాధారాలని, కేవలం డబ్బు కోసమే ఆ కాలేజ్ చైర్మన్ వివేక్ని ఉద్దేశపూర్వకంగానే ఈ కేసులో ఇరికిచ్చిందని కోర్టు వారు నమ్మడం జరిగింది. ఇందుకుగాను కుమారి అమూల్యని మందలిస్తూ యాభై వేల రూపాయలు జరిమానా విధించడమైనది. Court dismissed.
ఇక్కడికొచ్చాడేంటీడు?
జడ్జిగా చెయ్యలేని న్యాయం మనిషిగా చేద్దామని వచ్చాను. కేఎల్ ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ లెక్చరర్గా మాట్లాడా. రేపే జాయిన్ అవ్వచ్చు.
అక్కర్లేదు సార్, నాకు కావాల్సిన న్యాయం కోర్టులో చేయాలి కానీ ఇలా నాలుగు గోడల మధ్య కాదు. అద్దం ముందు బట్టలు మార్చుకోవడానికి ఇబ్బంది పడి ఆడపిల్లని నేకెడ్గా సొసైటీ ముందు నిలబెట్టేశారు. చిన్న జస్టిస్ కోసం తెగించి కోర్టు మెట్లు ఎక్కిన పాపానికి మళ్ళీ లెగలేనంత లోతుకి తోసేశారు.
అది కాదమ్మా.
సార్, మీరు నిజంగా నాకు హెల్ప్ చేద్దామని వచ్చుంటే ఇంకెప్పుడు కోర్టుకు వెళ్ళకండి. ఆ బ్లాక్ కోట్ తీసేయండి. Sir, you are unfit for this judicial system.
Hello
నాన్నగారు ఉన్నారమ్మా?
నాన్న, నీకే ఫోన్.
హలో,
సార్, నేను ఎస్ఐ శివరావుని. అమూల్య హ్యాంగ్ చేసుకుంది సార్.
What? ఇప్పుడే కదా తనని కలిసొచ్చాను.
అవును సార్, మీరు వచ్చేళ్ళాకే ఇలా జరిగిందంట. మీ జడ్జిమెంట్ వల్లే తను సూసైడ్ చేసుకుందని అందరూ అనుకుంటున్నారు. మీరు మాత్రం ఇటువైపు రాకండి సార్.
రెసిగ్నేషనా? ఇదేంటండి ఇలా? ఎంతో కష్టపడి చదువుకుని పైకొచ్చి.
పైకొచ్చి ఏం చేశా? జడ్జి అనే పదానికి, ఆ ధర్మాసనం మీద కూర్చున్న నాకు జనమిచ్చే గౌరవానికి, నేనిచ్చే తీర్పుకి సంబంధం లేనప్పుడు ఇక నేనెందుకు అక్కడుండాలి? జైల్లో ఉండాల్సిన వాడు గెస్ట్ హౌస్లో ఉన్నాడు. కాలేజీలో ఉండాల్సిన అమ్మాయి శవమై వేలాడుతోంది. ఒక ఆడపిల్లకి న్యాయం చేయలేని బ్లాక్ కోటు ఉంటే ఎంత, పోతే ఎంత?
ఈ వ్యవస్థని మార్చగలిగే శక్తి లేనప్పుడు వ్యక్తిత్వాన్ని చంపుకొని బతకూడదు. కోర్టులో గెలిపించలేని అమూల్యనే కనీసం తన ఆఖరి కోరికనైనా తీర్చి గెలిపిస్తా.
రండి సార్, రండి రండి సార్. మేము ఎంత అడ్డుకున్నా వీళ్ళు మాత్రం పనులు ఆపట్లేదు సార్. ఏయ్ ఆపడే, ఆపు, చెప్తుంటే ఆపేంటి? చెప్తుంటే అర్థం కాలేదు నీకు, ఆపు. ఈ మైథిలి కన్స్ట్రక్షన్ చేసే మోసాలు అన్ని కాదు సార్. మా రెండు వందల ఎకరాలు దళిత భూములు అక్రమంగా ఆక్రమించుకుని మాకు వేరే సర్వే నెంబర్లు చూపించి మమ్మల్ని మోసం చేస్తున్నారు సార్. ఎదురు తిరిగి మాట్లాడే వాళ్ళకి నరకం చూపిస్తున్నారు సార్. ఏ పాస్బుక్ చూపించండి, చూడండి సార్, మీరే చూడండి సార్. ఇగో సార్.
లక్కీ చూడరా, వీళ్ళకి ఇంత క్లారిటీ ఉన్నప్పుడు నీలాంటోడిని పట్టుకొని స్టే తెచ్చి ఆ కన్స్ట్రక్షన్ ఆపేయచ్చు కదా.
నానా, వాళ్ళకి తెలియదు కదా, కొంతమంది కమర్షియల్ క్యాండిడేట్స్ వల్ల పాడైపోతున్న ఈ జ్యుడిషియల్ సిస్టమ్ను కాపాడటానికి రూపాయి అంటే ఇంట్రెస్ట్ లేని నాలాంటి నాన్ కమర్షియల్ లాయర్ ఇక్కడే ఉన్నాడని.
కరెక్ట్.
అవతలోడు ఎంత సౌండ్ అయినా వాడు మాత్రం జస్టిస్ కోసం నిలబడి అమాయకులకు న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాడని.
ఎస్ రా, అయితే ఆ ఛానల్ వాళ్ళకి కాల్ చేసి అతని నంబర్ తీసుకుని నీ దగ్గర తీసుకొస్తా.
నానా, ఛానల్కి కాల్ చేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారు? అటు చూడు, ఎవడి కన్స్ట్రక్షన్స్ గురించి బ్యాడ్గా టెలికాస్ట్ చేస్తున్నారు, వాడి ప్లాట్లే కొనమని కింద యాడ్ చేస్తున్నారు. అంతా కమర్షియల్, మళ్ళా ఎథికల్గా ఉండరు నానా. అందుకని డైరెక్ట్గా నువ్వు ఎలాగల వాడిని నా దగ్గర తీసుకొచ్చేయి, వాడికి హెల్ప్ చేసి పెడదాం, కాపాడదాం.
సీనియర్ క్లయింట్స్ రెడీ, వేడి వేడిగా.
కమింగ్, ఇప్పుడే వస్తానా?
ఓకే.
వాడిని ఎలా తీసుకురావాలో ఆలోచించు.
ఆశ అంటే
ఓల్డ్ సిటీ పాషానే.